మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్త్ సలాడ్తో మీ ముందుకు వస్తాను. అదేనండి, ఓట్స్తో కొబ్బరి కొంచెం కీర వేసి మార్నింగ్ మార్నింగ్ మనకి టిఫిన్ రెడీ అయినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఓట్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవన్నీ మనం తెచ్చుకున్న వెంటనే ఓట్స్ అన్నీ ఇలా వేయించుకుని చోట పెట్టుకుంటే మార్నింగ్ మనకి చేసుకోవడానికి ఈ సలాడ్ చాలా సులువు అనిపిస్తుంది అనమాట. తెచ్చిన వెంటనే ఇలా తయారు చేసేసుకోవాలి మనం. అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కాస్త పసుపు లేదా కారం కానీ లేదా చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేసుకుని వేయించేసుకుని ఒక డబ్బాలో పోసుకుంటే మనకి అప్పటికప్పుడు చేసుకోవడం బాగుంటుంది. నేనైతే ఒక కీర దోసకాయ తీసుకుని దాన్ని ఇలాగ తురిమేసాను. ముక్కల కన్నా ఇలా తురుముకుంటే పిల్లలు ఉన్నారనుకోండి తెలియకుండా తినేస్తారనమాట. అదే ముక్కలంటే ఇష్టపడరు కాబట్టి ఇలా తురిమేస్తే అసలు వేసినట్టు కూడా ఉండదు. నేను ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను. దానికి పైన ఉన్న బ్లాక్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బై పైనున్న నలుపు తీయకపోతే పిల్లలకి దగ్గు వస్తుంది అంటారు కాబట్టి దాన్ని తీసేసి వాడుకోవడం వల్ల చాలా మంచిది. ఇలా మిక్సీలో వేసి ఇలా పొడి చేసుకున్నాను. తర్వాత ఒక గ్లా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్ మజ్జిగ వేసుకుని మనం ఓట్స్ ఉన్నాయి కదా, వేయించిన ఓట్స్ని అందులో యాడ్ చేసుకుని తర్వాత కొబ్బరి వేసి తర్వాత కీరా తురుము కూడా వేసాను. కీర దోసకాయ తురుము వేసాను. తురుము వేసి కొంచెం మిరియాలని దంచుకుని వేసుకోవాలన్నమాట. అవి అవి అయితే సరిపోతాయి. అవి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నాకైతే అందులో ఇంకా గట్టిగా అనిపించింది, ఇంకొంచెం మజ్జిగ యాడ్ చేసుకున్నాను. పెరుగైనా వేసుకోవచ్చు. ఈ సలాడ్ చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. మార్నింగ్ అయితే పొట్ట చల్లగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.